రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మార్పు మార్పు పేరుతో తెలంగాణ ప్రజల మీద, ప్రశ్నించే గొంతుకల మీద జరుగుతున్న దాడులను చూసాం. ప్రస్తుతం వనపర్తి జిల్లాకు సంబంధించి కొల్లాపూర్ నియోజకవర్గంలోని లక్ష్మీ పల్లె గ్రామంలో కూడా హత్య చోటు చేసుకోవడం జరిగింది. శ్రీధర్ రెడ్డి హత్యకు సంబంధించి పార్టీ అను అనువర్గం అంతా కూడా కదలి వచ్చిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మనతోని క్రిశాంక్ గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా చూడొచ్చు ఈ హత్యలకు సంబంధించిన రాజకీయాలు?
ప్రధాన సూత్రధారి ఎవరో కాదు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. ఉట్టిగంటున్నా అనుకుంటురా? కాదు. బహిరంగ సభల్లో వాళ్ళ కార్యకర్తలకు డైరెక్ట్గా నేరుగా పిలుపునివ్వడం, దాడులు చేయండి, తాట తీస్తా, పేగులు తీస్తా ఒక్కొక్కళ్ళది. మీకు గుర్తుంటే జగ్గారెడ్డి గారని వారి వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక సభలో నిలబడి మీరు ఏమన్నా చేయండి, పోయి దాడులు చేయండి, పోలీసులను నేను చూసుకుంటానంటే పక్కనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేసిండు? మీసాలు తిప్పిండు. ఇవాళ ఈ హత్యకు కారణం అదే. నేరుగా జూపల్లి కృష్ణారావు గారి అనుచరులు, వాళ్ళ గుండాలు, కాంగ్రెస్ పార్టీ గుండాలు ఇవాళ మళ్ళొక హత్య చేసిర్రు అని అంటే దాని ప్రోద్బలం రేవంత్ రెడ్డి రోజు ఇస్తున్న ప్రకటనలు చేపట్టే. నిజంగా ఒక ముఖ్యమంత్రిగా తెలంగాణ శాంతి భద్రతలను కాపాడాలంటే ఇవాళటి వరకు మీరు గమనించండి, ఇప్పటి వరకు కూడా ఈ హత్యల గురించి ఒక్కసారన్నా మాట్లాడింది. కనీసం జూపల్లి కృష్ణారావు అన్న గత ఇరవై నాలుగు గంటల నుంచి అందరూ నేరుగా వాళ్ళ తండ్రి ఎవరైతే చనిపోయిన శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళ తండ్రి నేరుగా ఫిర్యాదులో జూపల్లి కృష్ణారావు గారు పేరు పెట్టారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కానివ్వండి, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు కానివ్వండి, స్థానిక నాయకులు అందరూ కూడా జూపల్లి కృష్ణారావు గారు పేరు చెప్తారు. స్థానిక నాయకులు అందరూ కూడా అవును జూపల్లి కృష్ణారావు గారు మనుషులే ఇచ్చేసారు. మరి కనీసము ఖండించాలి కదా, కనీసం ఆ కుటుంబానికి లేక పరామర్శ లేకుంటే కనీసం సంతాపం అన్న తెలపాలి కదా. మౌనంగా ఉన్నదంటేనే అర్థమవుతున్నది ఇది కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహిస్తుందని. ఇవాళ నేరుగా B R S party working president K T R గారు ఇక్కడికి రావడానికి కారణం ఏంటిదంటే, బీఆర్ఎస్ ప్రతి ఒక్క కార్యకర్త కానివ్వండి, నాయకుడు కానివ్వండి, నేరుగా ఈ యుద్ధం కాంగ్రెస్ పార్టీ గుండాలకు మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కాబట్టి అండగా B R S party working president, B R S party మొత్తం ఉంటుంది కాబట్టి అంతిమ యాత్రలు శ్రీధర్ రెడ్డి గారైనా లేకపోతే రేపు ఏ కార్యకర్త మీదైనా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ పోలీసులను అడ్డం పెట్టుకొని ఎలాంటి అక్రమాలు చేసినా కూడా ఖచ్చితంగా మేము అండగా నిలబడతామని ఈరోజు దాదాపు ఏడెనిమిది కిలోమీటర్లు కేటీఆర్ గారు అందరు నాయకులు కూడా పాదయాత్రగా అంతిమయాత్రలో ఇవాళ పాల్గొనడం జరిగింది. ఈ పోరాటం ఇక్కడ కాగదు, ఎందుకంటే ఆ రేవంత్ రెడ్డి చరిత్ర అందరికి తెలుసు. ఉద్యమ సమయంలో రైఫిల్ పట్టుకున్న వ్యక్తి, దానికి ఏం సంకేతం? పోనీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మారతాడా అంటే అంతు తెలుస్తా, మీ సంగతి చూస్తా, పోయి దాడులు చేయండి అని పిలుపునిస్తున్నాడు. కాబట్టి పోరాటం ఆయన మొదలుపెట్టిండు, హత్యా రాజకీయాలు చేస్తున్నాడు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల రక్తం చూసే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి దీనికి భయపడేది లేదు. మాకు లీగల్ సెల్ ఉన్నది, అడ్వకేట్లు ఉన్నారు, మీడియా ఉన్నది, వాళ్ళను కూడా కోరుతున్నాం, దయచేసి ఇవాళ ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకండి. మీలాంటి యూట్యూబ్ ఛానల్స్ ఇవాళ చూపెడుతున్నాయి, మనం చూస్తున్నాం. ఇట్లాంటి హత్యా రాజకీయాలు జరుగుతుంటే మాట్లాడతలేరు. కానీ వాళ్ళ ఏదైతే మౌత్ పీస్లను పెట్టుకున్నారో ఓ కోన్కిస్కా కానీ ఇవాళ అందరు మొత్తం పార్టీ యంత్రాంగం, కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా వాడిని ఎమ్మెల్సీ చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నది. నిజంగా నీకు ప్రభుత్వం మీద చిత్తశుద్ధి ఉంటే ఇవాళ శాంతి భద్రతల సమస్యలు ఉన్నప్పుడు నువ్వు మాట్లాడాలి, స్పందించాలి, చర్య తీసుకుంటామని చెప్పాలి, కనీసం యాక్షన్ తీసుకుంటాం, ఎవరున్నారు ఇన్వెస్టిగేషన్ చేస్తాము అని చెప్పాలి. కానీ అట్లా కాకుండా దాన్ని ప్రశ్నిస్తున్న వాళ్ళనేమో మీరు జైలు వేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. డెఫినెట్గా భయపడేది లేదు రేవంత్ రెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు. ఈ ప్రజల పక్షాన ఈ లక్ష్మీపల్లి కానివ్వండి, మొత్తం మహబూబ్ నగరే కానివ్వండి, ఎందుకంటే ఇక్కడ బ్రాండ్ ఇమేజ్ ఖరాబ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా చూస్తున్నాం ఎందుకు పెట్టుబడులు ఇండస్ట్రీస్ వెళ్ళిపోతున్నాయి. ఫార్ములా ఈ వెళ్ళిపోయింది, కార్నింగ్ వెయ్యి కోట్లు వెళ్ళిపోయినాయి, మీకు టెక్ మహీంద్రా వరంగల్ నుంచి వెళ్ళిపోతున్నది, ఎల్ఎన్టీ వాళ్ళు వెళ్ళిపోతామని అంటున్నారు. మీరు ఇట్లా హత్య రాజకీయాలు చేస్తే ఇక తెలంగాణలో ఎవరు వచ్చి పెట్టుబడులు పెడతారు, ఎక్కడ యువతకు ఉపాధి కలుగుతుంది? ఖచ్చితంగా దీని మీద పోరాటం చేస్తాం. రేవంత్ రెడ్డి గారైనా, జూపల్లి కృష్ణారావు గారైనా, అలా పోలీసులైనా కూడా ఏమాత్రం బీఆర్ఎస్ పార్టీ భయపడదు. నాయకత్వం మొత్తం కూడా అందరి పక్షాన, ప్రజల పక్షాన నిలబడుతుంది.
ఒక చిన్న ప్రశ్న, అంటే ఇక్కడ కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించి ఇది రెండో హత్య. దీనికి సంబంధించి గతంలో ఎన్నిసార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేని దాఖలాలు. ఇప్పుడు మళ్ళీ ఈ కేసుకు సంబంధించి నిజంగా పట్టించుకుంటారా? ఇక్కడ కార్యకర్తలకు మీరు ఇచ్చే ధైర్యం ఏంటి? ఎందుకంటే హత్య రాజకీయాలను ఎవరు కూడా స్వాగతించరు, అది ఎవరు కూడా ఇన్వైట్ చేయని పరిస్థితి. దీన్ని పార్టీ అధిష్టానం నుంచి ఎలా భరోసా ఇచ్చే అవకాశం ఉంది?
అంటే పట్టించుకుంటారా పట్టించుకుంటారా లే పట్టించుకుంటలేరా అని అంటే ఒకటి అర్థం చేసుకోండి, ఎవరో ఒకళ్ళు అయితే చంపారు కదా. ఇరవై నాలుగు గంటలైంది, పోలీసులు ఒక ప్రెస్ మీట్ లేదు, ఎవరో ముద్దాయిలు తెలియదు, కనీసం పట్టించుకునే చర్యలు చేసిరా అంటే లేదు. ఇక్కడ మొత్తం సెక్యూరిటీ మొత్తం వాళ్ళ డిపార్ట్మెంట్ అంతా ఇక్కడ ఉన్నారు. అంటే కేటీఆర్ గారితో ఎంతమంది వచ్చిర్రు, అక్కడి నుంచి ఎంతమంది నాయకులు వచ్చిర్రు, మహబూబ్ నగర్ నుంచి ఎంతమంది నాయకులు వచ్చిర్రు, ఇక్కడ ప్రజలు ఎంతమంది, అందరూ శ్రీధర్ రెడ్డి గారికి అంతిమయాత్ర వీడుకోలు పలకడానికి ఎంతమంది వచ్చిర్రు, ఇవి చూడ్డానికి ఉన్నారు. కానీ పట్టుకునేటోళ్ళను వాళ్ళని మాత్రం వాళ్ళు ఇప్పటివరకు తప్పించుకున్నట్టున్నారు. అసలు డ్యూటీ ఎక్కడ చేస్తున్నారు? ప్రీవియస్ కేసులో ఇప్పటివరకు అరెస్టులు లేవు, ఈ కేసులో కూడా ఇప్పటి వరకు అరెస్టులు లేవు. సో నిజంగా ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందంటే ఎవరు ఎవరు హత్య చేసిండ్రో ఇవాళ లక్ష్మీపల్లికి కానివ్వండి, మహబూబ్ నగర్ కానివ్వండి, తెలంగాణ రాష్ట్రానికి తెలియాల్సిన అవసరం అనేది. పట్టుకోండి చూద్దాం. అది జూపల్లి కృష్ణారావు గారు ఇంట్లో దాచిపెట్టుకున్నారా లేకుంటే గాంధీ భవన్లో దాచిపెట్టిర్రు? ఇవాళ వాళ్ళని రాష్ట్రాన్ని దాటించేసి కర్ణాటకకు పంపించాలని ప్రయత్నం చేస్తుర్రు. ఇరవై నాలుగు గంటలైనాయి. పోలీసు వాళ్ళని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే చర్యలు తీసుకోండి. ఉట్టిగానే రేవంత్ రెడ్డి గారి సెక్యూరిటీ కోసమో, జూపల్లి కృష్ణారావు గారి సెక్యూరిటీ కోసమో కాదు, తెలంగాణ ప్రజల కోసం, ఈ లక్ష్మీపల్లి ప్రజల కోసం. పాలమూరు, ఎందుకంటే ఆయన పాలమూరు బిడ్డ అని చెప్పుకుంటాడు. మరి చనిపోయిన శ్రీధర్ రెడ్డి గారు కూడా పాలమూరు బిడ్డనే కదా రేవంత్ రెడ్డి గారు. మరి ఈ పాలమూరు బిడ్డ రక్తం వీరు ఇక్కడ చూసిర్రు. అట్లాంటి మళ్ళా కావద్దంటే ఈ ప్రభుత్వం నిద్రలేవాల్సిన అవసరం ఉన్నది. పోలీస్ డిపార్ట్మెంట్తోని ఇమీడియట్గా దీని మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉన్నది.
రైట్, thank you అండి కృష్ణ గారు. చూసారు కదా, మొత్తానికి లక్ష్మీపల్లికి సంబంధించి అయితే విషాద ఛాయలు అయితే అలుముకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఆ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ చాలామంది ప్రజలు కూడా వారు కన్నీటితో ఉన్న పరిస్థితి అయితే ఒకసారి మీరు చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి పాపపుణ్యం ఎరగని వ్యక్తిని అన్యాయంగా చంపేశారు. నిందితులకు సంబంధించి ఎవరు అనేది ఇప్పటి వరకు కూడా బయటపడని పరిస్థితి అయితే కనబడింది. ఎందుకు చంపారు ఏంటి అనేది కూడా తెలియలేదు. పోలీస్ వ్యవస్థకు సంబంధించి ఇప్పటి వరకు కూడా కనీసం వారెవరు కూడా స్పందించిన దాఖలాలు కానీ, ఓ ప్రెస్ మీట్ పెట్టింది కానీ, జూపల్లి ఇప్పటి వరకు ప్రెస్ మీట్ పెట్టి నిందితులను తెర మీదకి తీసుకొచ్చి అసలు జరిగిన వాస్తవం ఏంటి అనేది కూడా చెప్పడానికి జంకుతున్నారా, లేకపోతే ఇలాంటి దాడులు భవిష్యత్తులో ఉంటాయని ఈ కొల్లాపూర్ నియోజకవర్గ ప్రజలను హెచ్చరిస్తున్నారా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి.